మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అధైర్యపడకండి, ఏం సహాయం కావాలన్నా అధికారులు అందుబాటులో ఉంటారు. హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేయండి. వరద కొనసాగే వేళ ఆపత్కాలంలో ముఖ్యమంత్రులు ఇచ్చే భరోసా ఇది. కానీ ఏపీ సీఎం చంద్రబాబు మాత్రం నేరుగా రంగంలోకి దిగిపోయారు. వరద నీటిలో ఆదివారం అర్ధరాత్రి బోటు ప్రయాణం భద్రతాపరంగా ఇబ్బంది అని చెప్పినా పట్టించుకోలేదు. వరద నీటిలో చిక్కుకొని అల్లాడుతున్న ప్రజలను నేరుగా కలవాలనుకున్నారు. అధికారులతో హడావిడి చేయించినంత మాత్రాన ప్రజల్లో భరోసా నిండదని స్వయంగా తానే కదిలారు. మీకోసం నేనున్నానని, ఈ ఒక్క రాత్రి ధైర్యంగా ఉండండి, సోమవారానికల్లా మీ అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించే బాధ్యత తనది అంటూ హామీ ఇచ్చారు. అసలే నిశిరాత్రి, కనీసం అధికారులైనా వస్తారా అని అనుమానిస్తూ బాధితులు బిక్కుబిక్కుమంటున్న వేళ సీఎం చంద్రబాబు విజయవాడలోని బూడమేరు సింగ్ నగర్ ప్రాంతంలో పర్యటించి భరోసా ఇచ్చారు. ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించారు. అధికారులతో కలిసి బోట్ల తిరిగారు. వరద నీటిలో చిక్కుకున్న కుటుంబాల్లో ప్రతి ఒక్కరిది హృదయ విదాకరమైన పరిస్థితి. వాటిని చూస్తుంటే హృదయం తరుక్కుపోతుంది. వారి మనోధైర్యం దెబ్బతినకుండా చర్యలు చేపడతామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆదివారం ఉదయం నుంచి సీఎస్, డీజీపీ, కలెక్టర్లు, ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా పరిస్థితిని సమీక్షించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని ఆదేశిస్తూ రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా చూడాలన్నారు. వరద తగ్గగానే డ్రోన్ల ద్వారా పంట నష్టాన్ని అంచనా వేయాలన్నారు. ఉదయం వరద ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు అంతటితో ఆగకుండా బాధితులకు భరోసా కల్పించేందుకు, మానసికంగా ధైర్యం చెప్పేందుకు రాత్రి మరోసారి వరద నీటిలో చిక్కుకున్న ప్రాంతాల్లో పర్యటించి వారికి కొండంత అండగా నిలిచారు. అర్ధరాత్రి మొదలైన ప్రాంతాల్లో సీఎం పర్యటన సోమవారం తెల్లవారుజామున నాలుగు గంటల వరకు కొనసాగడంతో ఇది కదా నాయకుడికి ఉండాల్సిన అసలైన కమిట్మెంట్ అని పలువురు ప్రశంసిస్తున్నారు.